Common man voice మీ nandam. ఈరోజు వార్తల సమీక్షకు స్వాగతం. ఈరోజు ప్రారంభం ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పండుగల ప్రారంభం అంటూ ప్రధానంగా అడ్వర్టైజ్మెంట్ ఇది. మామూలుగా వార్తలు వస్తాయి మామూలుగా పేపర్లలో. ఈరోజు ప్రభుత్వమే నేరుగా ఒక ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్లు ఈనాడు, ప్రజాశక్తి, ఇంకా కొన్ని పత్రికల్లో ప్రధానంగా వచ్చాయి. ఒక సాక్షికి మాత్రమే ఈ అడ్వర్టైజ్మెంట్ కనబడలేదు. మొత్తం మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెనుమాక అనే గ్రామంలో నేరుగా ప్రత్యక్షంగానే వితంతువులకు, వృద్ధులకు పెన్షన్ ఇవ్వబోతున్నట్టు ఒక కథనం లోపల పేజీల్లో వచ్చింది. దాంతోపాటు ఆయన ఈరోజు రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, అప్పుల పాలైపోయింది, జగన్ మొత్తం నాకేసినాడు, అయినా కానీ ఆ ఇబ్బందిని అంతా కూడా ఉన్నా కానీ ఈ డబ్బులు ఎట్టోకొట్ట సర్ది ప్రజలకి, ప్రజల సంక్షేమమే ముఖ్యంగా, నేను ప్రజలకి ఈ పండుగని పెన్షన్ పండుగ నడుపుతున్నాను అని చెప్పి ఇంటింటికి ఒక లెటర్ కూడా మన ముఖ్యమంత్రి గారు ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇంటింటికి అంటే పెన్షన్దారులకి ఇస్తూ, పెన్షన్ ఇస్తూ ఈ లెటర్ కూడా ఇస్తారు. అట్లా ఇబ్బందుల్లో ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు వర్షన్లో కనబడుతుంది. మొత్తం మీద దీంట్లో కింద రాసుండారు, 28 వర్గాలకు చెందిన దాదాపు 65,18,496 మంది లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. 28 రకాల పెన్షన్దారులకు సంబంధించి దేశ చరిత్రలోనే తొలిసారి ఒకే రోజు పెన్షన్ 4,408 కోట్లు పంపిణీ చేయబోతున్నారు. పెరిగిన పెన్షన్లు ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అదనపు భారం 819 కోట్లు. గడిచిన 3 నెలలకు కలిపి ఇచ్చే డబ్బులు వచ్చి 1,650 కోట్లు అని చెప్పి ప్రకటనలో ఉంది. మనం ఇవన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్లు ప్రధాన పత్రికల్లో ఈరోజు ఇచ్చాయి. మనం ప్రధానంగా చూసినప్పుడు ఈరోజు వార్త మాత్రం ఫస్ట్ పేజీ మొత్తం కూడా అందరూ ఎత్తేసినట్టే లెక్క, ఒక సాక్షి పత్రిక తప్ప. ఇప్పుడు నిన్న నేను ఒక కామెంట్ చేసేసాను. ఒక మిత్రుడు చెప్పుకొచ్చినాడు మన కామెంట్స్లో, మీరు ఏదేమైనా సాక్షిని పాంప్లెట్ అనడం కరెక్ట్ కాదు అన్నట్టు ఒక హర్ట్ అయినాడు ఆయన అనే మిత్రుడు. ఆయనకి ఆ మాట నేను వెనక్కి తీసుకుంటా ఉన్నా.
పాంప్లెట్ అన్నాను, సారీ. అందుకోసం అది పాంప్లెట్ కాదనుకుందాం కొంచెంసేపు. అయితే ఒక విషయాన్ని మనం చెప్పాలా, ఎందుకంటే ప్రతి పత్రిక కూడా ఏదో ఒక పార్టీకి భజన చేయడం అనేది జరుగుతోంది. గత 25-30 ఏళ్లకు ముందు ఎంతో సేవా దృక్పథంతో ప్రజల పక్షానే అవినీతికి వ్యతిరేకంగా లేకపోతే దుర్మార్గాలకు వ్యతిరేకంగా నిలబడే పత్రికలు ఎవరైతే అధికారం వస్తే వాళ్ళతో పాటు ఉండడం కొన్ని, లేకపోతే అధికారం ఉన్నా లేకపోయినా ఒక పార్టీకి భజన చేయడం కొన్ని పార్టీలు ఉంటా ఉన్నాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి అది కానీ మానేసి ప్రజల పక్షానే కరెక్ట్గా అన్ని సందర్భాల్లో ఉంటే అప్పుడు మనం భజన కానీ పాంప్లెట్ కానీ వాడే అవసరం ఉండదు. కాబట్టి ఆ విధంగా జర్నలిజాన్ని ఆ పాతకాలం పద్ధతుల్లో అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే జర్నలిస్టులు కానీ జర్నలిస్ట్ పత్రికలు కానీ ఆ విధంగా ఉంటే మంచిది. ఆ విధంగా ఉండడం లేదనేది ఆవేదనతో ఆ మాట అన్నాను, ఏమనుకోబాకండి. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు వార్త పెట్టరేగిపోతున్న టీడీపీ అంటూ ఒక కథనం వచ్చింది. వైసీపీ వైఎస్ఆర్సీపీ నేతలే కార్యకర్తలే లక్ష్యంగా కొనసాగుతున్న దాడులు, అనేక ప్రాంతాల్లో ఇప్పటికే దాడులు, ఆస్తులు విధ్వంసాలు, శిలాఫలకాల తొలగింపు ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇదే సందర్భంలోనే ఒక గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించేసి ఉంటే దాన్ని అక్కడుండే కార్యకర్తలు అక్కడుండే ప్రజలు కలిసి మళ్ళీ నిలబెట్టినారంట. అది కూడా వార్తల లోపల పేజీల్లో వచ్చింది. ఆ తర్వాత ఒక ముఖ్యమైన వార్త ఏమంటే, ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ని పరిశీలించిన అంతర్జాతీయ నిపుణులు అనే ఒక వార్త కథనం వచ్చింది. ఈ మొత్తం కూడా అన్ని ప్రాంతాలు కూడా దిగువ కాఫర్ డ్యాము, అదేవిధంగా జనవరుల శాఖ సలహాదారు వీళ్ళందరూ కలిసి మొత్తం ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి మొదటే అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చి అడిగి తెలుసుకునింది. ఆ తర్వాత నేరుగా కూడా పోయి పర్యటిస్తూ చూడడం అనేది జరిగింది. కాబట్టి ఇది ప్రధానమైన వార్త అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. ఇప్పుడు మనం లోపల పేజీల్లో ఏమున్నాయా అని చూద్దాము. ఈనాడులో కూడా ఈరోజు రెండో పేజీలో జిఎస్ఎల్ భరోసా పేరుతో ఆంధ్రప్రదేశ్ క్యాన్సర్ పేషెంట్లకు భద్రత అంటూ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఈ ఏమంటే ఈరోజు ప్రధానంగా డాక్టర్స్ డే జూలై 1, అందుకోసం వీళ్ళు ఒక ప్రకటన ఇచ్చారు. మొత్తం జిఎస్ఎల్ హాస్పిటల్ ఉన్నట్టుంది, అమ్మకు భోజనము, అదేవిధంగా ఆధునిక బ్రేకీ థెరపీ రేడియేషన్ యూనిట్లు ఆవిష్కారం, ఇట్లా వీళ్ళు ప్రత్యేకమైన శిక్షణ, చికిత్స, బోధన ఇస్తున్నారు. మొత్తం మీద ఇది ఒక హాస్పిటల్ కాదు, హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజ్ కోర్స్ ఉంది వీళ్ళది. కాబట్టి ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ వీళ్ళు ఇచ్చుండారు. దీంట్లో ప్రధాన శీర్షికగా మనం చూస్తే పేదల ఇళ్ల స్థలాల పేరుతో వైకాపా నేతల ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏంది అనిపిస్తుందా? అసలు జగనన్న ఇండ్లకు సంబంధించి పట్టాలు మొత్తం భూములన్నింటినీ కూడా సమీకరించడానికి సంబంధించి ఆ భూసేకరణ చేయడానికి ఆ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రకటన చేసిందో ఇక్కడ ఉండే స్థానిక వైసీపీ నాయకులు అదేవిధంగా ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా కలుసుకునేసి రైతుల దగ్గర పోయి మా మధ్యస్థం అంటే మాట్లాడి ఆ భూములను తీయాలి కదా. తీసేటప్పుడు అధికారులతో కుమ్మక్కైపోయి ఆడ వెళ్ళి వాళ్ళతో తక్కువ రేటుకి మాట్లాడుకునేసి ముందే ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర ఎక్కువ మార్కెట్ రేటు వచ్చే విధంగా మాట్లాడుకొని పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పి వీళ్ళు దాదాపు ఈ సారాంశంగా ఈ వార్త యొక్క సారాంశంగా కనబడుతుంది. కాబట్టి పెద్ద వేల కోట్ల రూపాయలు దీంట్లో ఎమ్మెల్యేలు వైసీపీ నాయకులు తినేసినారు అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. దాదాపు 25 నుండి 30% దాకా రైతుల దగ్గర కమిషన్లు కొట్టేసినారు అన్నట్టు ఈ వార్తా కథనం కనబడుతుంది. అదేవిధంగా ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మొదటే నేను చెప్పాను కదా, అన్నింటిలో అదే ప్రధానమైన వార్త కనబడుతుంది దీంట్లో. అదేవిధంగా దర్శనిక నేత వెంకయ్య నాయుడు అని ఒక వార్త వచ్చింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే మన ప్రధానమంత్రి మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మీద ప్రత్యేకంగా 3 పుస్తకాలు రచించారంట. ప్రధానంగా ఆయన సేవలు, ఆయన గ్రామీణాభివృద్ధికి సంబంధించి శాఖ మంత్రిగా ఉండేటప్పుడు చాలా విషయాలు కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టినారు. చాలా ఆయనతో మంచి స్నేహం ఉంది, చాలా మంచి పవర్ఫుల్ నేత ఆయన అని చెప్పుకొస్తూ 3 పుస్తకాలు రాశారని చెప్పేసి ఆయన 75వ జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన రాయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయాన్ని ఆయన రాయరు, ఎందుకంటే వాళ్ళ పార్టీ కదా, అది రాయరు, చెప్పరు, బయట చెప్పరు. వాస్తవంగా ఏమంటే మనకు ప్రత్యేక హోదా విషయంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనకి రాష్ట్రాన్ని రెండుగా చీల్చేటప్పుడు ఒక విషయాన్ని మిస్ చేసినారు. ఏమంటే మనకి 5 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తే మన పెద్ద ఆయన వెంకయ్య నాయుడు కాదు కాదు 5 ఏళ్ళు ఏడ సరిపోతుంది, 10 ఏళ్ళు ఇవ్వాలని చెప్పేసి చాలా సీరియస్ గానే రాజ్యసభలో ఆయన పోరాడినారు. దానికి సంబంధించి ఎన్నికలు జరిగేటప్పుడు కూడా ప్రధానమంత్రి మోడీతో కలిసి తిరుపతికి వచ్చేసి మొత్తం 10 ఏళ్ళు మేము ఇస్తాము వెంకన్న సాక్షిగా చెప్పుకురావడం అనేది జరిగింది. అయితే ఆ తర్వాత ఎన్నికలు జరిగిపోయి బీజేపీ గెలిచిపోయింది. గెలిచిపోయిన తర్వాత ఏం జరిగింది, అసలు ఇవ్వడం కుదరదు, అసలు మేము చెప్పనే లేదు, అప్పుడేదో మాట వరుసకు అన్నాము అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఎవరైతే ప్రధానంగా డిమాండ్ చేశారో మన వెంకయ్య నాయుడు గారు, ఆయనే ఆ మాట వెనక్కి తీసుకునేసి కుదరదని చెప్పి చెప్పారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా ప్రస్తావిస్తేనే మన రాష్ట్రానికి సంబంధించి ఇట్లాంటివి ఎన్ని దేశమంతా ఎన్ని విషయాలు మాట్లాడినారో మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఆయన గొప్పలు మాత్రమే చెప్పడం అనేది ఇక్కడ కనబడుతుంది. డ్రాబ్యాక్స్ కూడా చెప్తే ఆయన యొక్క నీతి నిజాయితీకి ఒక అద్దం పట్టినట్టు మనకు కనబడుతుంది. తర్వాత ప్రధానమైన వార్తగా మనం చూస్తే ఈనాడు పేపర్లో ఒక వార్త, ప్రధానమైన వార్త ఒకటి వచ్చింది. ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించి ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడడానికి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఒక నెంబర్ ఇస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రితో నేరుగా, ఎందుకంటే ఇప్పుడు దాదాపు వేలాది మంది ముఖ్యమంత్రిని కలవడానికి వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. అసలు ప్రాధాన్యత కలిగిన అంశాలు వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి. దీన్ని పరిష్కారంగా మేము ఒక నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్కి సంబంధించి ఏమంటే 73062 99 9 5 9s ఇస్తున్నారు. కాబట్టి ఆ నెంబర్ నోట్ చేసుకొని వాళ్ళకి ఫోన్ చేసి మొదటే చెప్పినాం అనుకోండి, వాళ్ళు రికార్డ్ చేసుకొని పలానా రోజు రండి, పలానా టైంకి రండి అని చెప్పి చెప్తారు. అప్పుడు పోయి ముఖ్యమంత్రి నేరుగా కలిసే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పకరావడం పల్లా శ్రీనివాసరావు గారు చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలవడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. మేము ఒక ఫోన్ నెంబర్ని ఇక్కడ ఉంచుతున్నాం. అంటే ఎక్కువ మంది గడిచిన 2 వారాల నుంచి మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేరుగా ఎక్కువ మంది వచ్చి కొంచెం ఆయనతో ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నారో లేక కొంచెం జెన్యూన్ ఇష్యూస్ మీద వచ్చినటువంటి వారు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం 7306299999. దయచేసి.
చూసినామంటే ముఖ్యమైన వార్తల్లో ప్రజాశక్తిలో ఈరోజు అమూల్ సంకటం అనే పేరుతో ఒక కథనం వచ్చింది. అది ఏమంటే ఈ వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గానే వ్యతిరేకించింది అమూల్ మన రాష్ట్రంలో ప్రవేశించడాన్ని. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన మొత్తం మన ఆంధ్రప్రదేశ్ పాల డైరీకి సంబంధించి వాళ్ళ కట్టబెట్టడానికి, లీజుకి ఇచ్చడానికి, ఇవ్వడానికి ప్రయత్నం చేసి అగ్రిమెంట్లు అయిపోయినాయి. దాన్ని సీరియస్ గానే ఆ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కామెంట్ చేయడం జరిగింది. అమూల్ సంకటం పేరుతో ఒక ప్రజాశక్తిలో ఒక ప్రధానమైన శీర్షిక. ఇది గుజరాత్కి చెందిన పాల సంస్థ ఇది, మిల్క్ డైరీ. ఇది మన రాష్ట్రంలో జగనన్న తీసుకొచ్చారు. జగనన్న మన రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ డైరీకి సంబంధించి ఆ ప్రభుత్వ డైరీని వాళ్ళకి భూములన్నీ కూడా ఇచ్చేయడం, ఆ యొక్క సంస్థని వాళ్ళకి దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి ఆరోపణ ఉంది. వాస్తవంగా కూడా అది జరిగింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గానే వ్యతిరేకించింది. మా ప్రధానంగా ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేస్తూ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు సీరియస్ గానే దీన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడినట్టు మనకు కనబడుతుంది. మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి చెప్పుకొస్తూ మాట్లాడినారు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కూడా అసలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ అసలు ఆందోళన ధర్నాలు కూడా చేయించడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి ఈ వార్తా కథనంలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఇప్పుడు వీళ్ళే తెలుగుదేశం ప్రభుత్వమే అధికారానికి వచ్చింది కాబట్టి దీన్ని యొక్క వాళ్ళతో కుదిరిన అగ్రిమెంట్లన్నీ కూడా రద్దు చేస్తారా, రద్దు చేయరా? ఆ అమిత్ షాకి మోడీకి కోపం వస్తుందని, ఎందుకంటే అమిత్ షా మోడీ వాళ్ళ యొక్క ప్రోద్బలంతోనే ఈ రాష్ట్రంలోకి అమూల్ ఎంటర్ అయింది. అట్లాంటిది ఇది ఇక్కడ రద్దు చేసినా వాళ్ళ అగ్రిమెంట్లు ఇబ్బంది పెట్టినా మోడీతో ఉండే సంబంధం, అమిత్ షాతో ఉండే అనుబంధం ఏమవుతుందని చెప్పి భయపడే పరిస్థితి వస్తుందా ఏమని చెప్పి ఇది చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు దేశం అంతా కూడా చాలా చోట్ల వ్యతిరేకిస్తున్నారు. అందులో ప్రధానంగా కర్ణాటక, తమిళనాడులో చాలా సీరియస్ గా రైతులు దీని మీద వ్యతిరేకిస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు, పోరాటాలు చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దీన్ని గుజరాత్ సంస్థ ఇది కాబట్టి ఈ సంస్థ వద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీలోనే రైతులు కొంతమంది చాలా సీరియస్ గా వ్యతిరేకిస్తా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ నిర్ణయం ఎట్లా ఉండబోతా ఉండు అనేది ఒక ఆసక్తికరమైన విషయంగా నెలకొనింది. కాబట్టి చూద్దాం ఎట్లా చేస్తారు ఏమనేది. అదే విధంగా ఒక ప్రధానమైన వార్త ఏమంటే మూకదాడి మృతుని పైన ఎదురు కేసు పెట్టినారు. ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్ లో 11 రోజుల ముందు ఒక ముస్లిం ఒక ఇంట్లో వెళ్ళి దొంగతనం చేశారని చెప్పి ఆరోపణతో అతన్ని కొట్టారు. కొట్టిన తర్వాత ఆయన చనిపోయినాడు. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు పోయి కేసు పెట్టినాడు. అయితే దాన్ని కేసు పెట్టి ఒక ఇద్దరిని అరెస్ట్ చేశారంట. అరెస్ట్ చేసి కేసు మాత్రం అక్కడ నమోదు చేయలే.
ఎందుకంటే స్థానిక బీజేపీ ఎమ్మెల్యే చాలా సీరియస్ గా ఒత్తిడి చేసి పోలీసుల మీద ఆ కేసు నమోదు కాకుండా చూశారంట. ఆ తర్వాత ఇప్పుడు లేటెస్ట్ గా 11 రోజుల తర్వాత మా ఇంటికి దాడికి వచ్చినారు అని చెప్పేసి ఒక లేడీ కంప్లైంట్ పెడితే వెంటనే మళ్ళీ వాళ్ళ తమ్ముడి మీద, చనిపోయిన ఆయన మీద కేసు, రివర్స్ కేసు పెట్టినారు. అంటే అసలైన చంపేసిన వాళ్ళ మీద మేము పెట్టలేదు, అయితే చంపబడిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద మళ్ళీ కేసు పెట్టినారు. ఇట్లా ఇది ఒక ప్రధానమైన వార్తగా మనకు కనబడుతుంది. అదేవిధంగా అమరావతిలో రాజధాని కనెక్టివిటీ కోసం సీడ్ యాక్సెస్ రోడ్ విస్తరణ పేరుతో ఒక వార్త వచ్చింది. బ్యారేజ్ నుండి మనం ప్రకాశం బ్యారేజ్ ఉంది కదా, అక్కడ నుండి 200 అడుగుల వెడల్పుతో రోడ్డు వేయాలని చెప్పి రెండో దశలో 1.8 కిలోమీటర్లు ఫ్లైఓవరు, 4.8 కిలోమీటర్ల రోడ్డు, మణిపాల్ వద్ద జాతీయ రహదారికి లింకు, మేఘా లిఫ్ట్ నుండి కరకట్ట విస్తరణకు ప్రణాళిక. ఇట్లా మొత్తం నిన్నే అనుకున్నాం కదా, అమరావతి పనులు వేగం పుంజుకునేసింది. మొత్తం మీద దాని మీద మ్యాపింగ్ జరుగుతూ ఉంది, ఇంకా ఆగేది లేదని దాని మీద రోజు ఒక వార్త అనేది వస్తుంది అమరావతి దాని మీద. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు అమ్మ కోసం ఒక చెట్టు పెట్టమని చెప్పేసి మన మన్ కీ బాత్ లో మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. అమ్మ ప్రేమ గుర్తుగా, అదేవిధంగా మన దేశంలో చెట్లు అన్ని కూడా అంతరించిపోవడాన్ని మనం నిలబెట్టాలి, ప్రేమ గుర్తుగా ఉండాలని చెప్పి అమ్మ పేరుతో అమ్మ కోసం ఒక చెట్టు ప్రతి ఇంటికి పెట్టండి, ప్రతి మనిషి పెట్టండి అని చెప్పేసి మన్ కీ బాత్ లో మన ప్రధానమంత్రి గారు చెప్పుకొచ్చినట్టుగా ఒక వార్తా కథనం. నూతన ఆర్మీ చీఫ్ గా ఉపేంద్ర ద్వివేది ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. Lieutenant general Upendra Dwivedi chief army staff గా ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. 1964 జూలై 1న జన్మించిన లెఫ్టినెంట్ జనరల్ ద్వివేది 1984 డిసెంబర్ 15న సైన్యంలో చేరారు. అదేవిధంగా ప్రపంచ వార్తలుగా చూసినప్పుడు కొన్ని ముఖ్యమైన వార్తలు ప్రజాశక్తిలో ఇచ్చారు. మామూలుగా బ్రిటన్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎక్కువ లేబర్ పార్టీకే అవకాశాలు ఉన్నాయని చెప్పి అన్ని సర్వేలు ముక్త కంఠంతో చెప్పినట్టుగా వార్తా కథనం ఒకటి వచ్చింది. అదేవిధంగా లిథియం నిల్వలపై కన్నేసిన అమెరికా అని చెప్పి బొలివాలో ఈ మధ్య కాలంలో మీరు ఆ దేశానికి సంబంధించి పత్రికల్లో వచ్చింది. ప్రధానంగా బొలివియా అనే దేశంలో మొత్తం సైనిక తిరుగుబాటు జరిగింది. అక్కడ ఉండే ఆ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఆ వాళ్ళు సీరియస్ గానే ఆ యొక్క సైనిక తిరుగుబాటుని అణిచేశారు. అయితే అక్కడ ఒక నిధి ఉంది భూమిలో. ఆ నిధి ఏమంటే లిథియం అనే ఒక ఖనిజం. ఆ లిథియంని కొల్లగొట్టాలని అమెరికా కన్నేసింది. ఆ కుట్రతోనే బొలివియా దేశం సైనిక కుట్ర అనేది పన్నింది అనేది మనకు అనిపిస్తుంది అనేది ఒక వార్త రాయడం జరిగింది. కాబట్టి ఇది లోతుల్లోకి వెళితే కొంచెం అర్థమవుతుంది పూర్తిగా. మొత్తం మీద అక్కడ ఖనిజ సంపదని కొట్టేయాలని అమెరికా కుట్ర చేసింది. దాంతో అక్కడ సైన్యాన్ని ఉసిగొల్పింది అనేది దీని అర్థం వచ్చేటట్టు ఉంది. కాబట్టి ఈ వార్తలన్నీ ఈరోజు మనం చూసాం కదా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరిగే వార్తలన్నీ కూడా ఉన్నాయి. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్ పెరుగుదలతో సంతోషంగా ఉన్నారు. అందరికీ, పెన్షన్ దారులందరికీ శుభాకాంక్షలు.